బేబీ హిందీ రీమేక్ పై చాలా రోజులుగా చర్చ జరుగుతోంది. ఇప్పుడిప్పుడే దానికి రెక్కలొచ్చేలా ఉన్నాయి. సాయి రాజేషే హిందీలోనూ డైరెక్ట్ చేయబోతున్నారు. అన్నీ బానే ఉన్నాయిగా, ఇంకేంటి మరి అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు సమస్య అంతా. బేబీ రీమేక్ తో సాయి రాజేష్ ముందు పెద్ద గండం ఉంది. మరి ఏంటా గండం? దీన్ని ఆయన దాటగలరా? చూడండి.
తెలుగు ఇండస్ట్రీలో అప్పుడప్పుడు కొన్ని సినిమాలు అలా ట్రెండ్ సెట్ చేస్తూ ఉంటాయి. అప్పట్లో శివ, ఆ తర్వాత చిత్రం, మొన్న మధ్య Arjun Reddy, last year Baby, ఇప్పుడు హనుమాన్. విడుదలకు ముందు ఏ సందడి ఉండదు. కానీ అవి వచ్చాక చేసే సందడి ముందు ఇంకేం వినిపించదు. వీటిలో ఇప్పుడు మనం మాట్లాడుకునే అద్భుతం బేబీ. ఆనంద్ దేవరకొండ, విరాజ్ అశ్విన్, వైష్ణవి చైతన్య జంటగా సాయి రాజేష్ తెరకెక్కించిన బేబీ 90 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. దీన్ని బాలీవుడ్లో రీమేక్ చేస్తామని ఇదివరకే ప్రకటించారు నిర్మాత ఎస్కేఎన్. దీనిపై క్లారిటీ వచ్చింది ఇప్పుడు. హిందీ వర్షన్ని కూడా సాయి రాజేషే తెరకెక్కించబోతున్నారు. దీనికి కల్ట్ బొమ్మ అనే టైటిల్ రిజిస్టర్ చేశామని తెలిపారు బేబీ మేకర్స్. ఈ మధ్య తెలుగు రీమేక్స్ హిందీలో వర్కౌట్ అవ్వట్లేదు. జెర్సీ, అలవైకుంఠపురంలో హిట్ లాంటి సినిమాలు మన దగ్గర బాగానే ఆడినా బాలీవుడ్లో ఫ్లాప్ అయ్యాయి. అర్జున్ రెడ్డి రీమేక్, కబీర్ సింగ్ ఒక్కటే ఈ మధ్య హిట్ అయిన తెలుగు రీమేక్. మరి ఇదే కోవలో సాయి రాజేష్ కల్ట్ బొమ్మ నిలుస్తుందా? ఏదేమైనా నార్త్ ఆడియన్స్కు నచ్చేలా బేబీని రీమేక్ చేయడం పెద్ద టాస్కే. దాన్ని సాయి రాజేష్ ఎంతవరకు చేసి చూపిస్తారో చూడాలి.